విద్యుత్ ఛార్జీల బాదుడుపై వైయస్సార్సీపి పోరుబాట. ర్యాలీ నిర్వహించిన వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో నిరసన తెలిపిన వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ర్యాలీ ప్రారంభంలో మొదట వైయస్సార్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని నిరసన నినాదాలు తెలుపుతూ వైయస్సార్ విగ్రహం దగ్గర నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఎలక్ట్రికల్ ఏడీఈ కార్యాలయం వరకు వెళ్లి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఏడీఈకి వినతి పత్రాన్ని అందజేశారు. వినతి పత్రాన్ని అందజేసిన అనంతరం ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ.
ఛార్జీలు పెంచిన దాని మీద నిరసన కార్యక్రమం కోవూరు నియోజకవర్గానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాలెంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కన్వీనర్సు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తూ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ప్రకటన. మీ వ్యక్తిగత మరియు వ్యాపార అభివృద్ధి రుణాల కొరకు సంప్రదించండి. BSK associates, S2 theatre వీధి, పొగతోట, నెల్లూరు. Phone number 9014889944.
వీక్షకులకు ధన్యవాదాలు.